ఏ వంట చేయలేం చేయలే ఇటు పోయాడు అన్నా అరే ఆడున్నా పొద్దు నేనొటే అడిగేది ఏ ఇనే నిన్న మన సెంటర్కు ఒక పిల్లొచ్చిందే డాన్సు మస్తు చేసింది జాయిన్ కామన్నా పదిహేను వేలు అడిగిందే ఏ ఊకోరా మనమే అడక తింటున్నాం పదిహేను వేల ఆయన ఆడపిల్లతో డాన్స్ లేదురా స్టూడెంట్స్ కి నేర్పనికే ఏం అవసరం లేదు బొమ్మను ఆయన నువ్వేడుకెళ్ళేస్తావు ఒక నాలుగు నెలలు నీకు పైసలు ఇయలేనే ఏమంటావ్ పనులు వికి చేతిలో పెడతా మస్తు డెవలప్ అయితానే ఆ పైసలు నాకేరా నేను చేస్తా డెవలప్ మస్తుగా నువ్వు చేస్తావా అరే ఇంటింటికి తిరిగి పోరగాలను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒరుతాం మాకే ఇస్తలేదు పదివేలు కూర్చొద్దుగా దుంకినందుకు దానికి పదిహేను వేలు అరా ఏం వద్దు సప్పుడే కూర్చోపని అమ్మా ఏంది సరే లాస్ట్ మాట పదివేలు ఇస్తాను చెప్పు లేకుంటే అవసరం లేదు పోమాను అన్నా ఓకే చెప్పలే కదా కానీ మస్తు పైసలు ఉన్న క్యాండెడ్ అన్నా ఇరవై ఎకరాలు అన్న మాట నిజమే ఆర్మోర్ ఉంటాం నితో చెప్పింది అరే అరేన్నా మీ ఊరన్నీ ఐస్ కాకన్నా ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట కోడి దిమాకంటే అన్నా పదివేలు కూడా ఎక్కువే అల్లు ఎవరో పెద్ద బట్టలు అంట అన్న వాళ్ళ బాబాయ్ పేరు నరసింహం అంట మస్తు పైసలున్న వాళ్ళే మంచిదేండి కమిట్ కాలే అదే అన్న పైసలు కమెంట్ కాలే కదా అంటున్నా అన్న ఈయన్నే ఉంటుండు వాడని వచ్చి జాయిన్గా అట్లా రోడ్లు వెంబడి కలవొత్తను తొరికితే సాగొడతాను మనకెందుకు అన్న ఈ పంచాయతీలు నువ్వే కదా అన్నావు పంచాయతీలో పడాలని ఎవరు అనుకుంటద్రా లవ్ అయిపోతుంది ఆ లవ్ వాళ్ళ ఇద్దరు లవ్లో ఉన్నారే ఇంత అంత హెల్ప్ రా లవ్ అవుతుంది రా ఏం చేస్తాం అవుతుంది ఫస్ట్ లవ్ అవుతుంది తర్వాత పెంట్ అవుతుంది రే ఆ మౌని రోజు కాలమ్మన్ ఆమె అన్నా జాబ్ సంగతి మాట్లాడాలి మరి జీతం ఎట్లా నువ్వైతే అర్థమే కావన్నా కావన్న ప్లీజ్ పదిహేను వేలు ఇస్తున్నా థ్యాంక్ యూ నాన్న పేరు అడ్రస్ మాది కూడా ఆరుమూరే అవునా మీ పొలంలో మా అయ్యప్ప అని అమ్మ ఊర్లోనే ఉంటుంది మంచిగా సెటిల్ అయినా ఎవరికి చెప్పావు కదా డాన్స్లంటే మా ఇంట్లో ఒప్పుకోరు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా బెస్ట్ అదే బెస్ట్ అట్లే చెప్పు ప్రాబ్లం ఏం రాదు కదా వీడియోలు ఏం తీయొద్దు ఆ ఊరిలో ఎవరికి చెప్పొద్దు వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ ఆహా ఒప్పుకోరు ప్రాబ్లం అవుతుంది సరే సరే నీ ఇష్టం డాన్స్ లా చేతులు వేయడం టచ్ చేయడం ఏమి ఉండదు కదా డాన్స్ నాకు ఇష్టం ఉండదు టూ ఫీట్ ఇస్తుంది ఉండాలి సరే ఓకే ఏ మౌని ఏంది చూసుకుని ఫస్ట్ జీతం మస్ చేస్తా పని మస్తు చేస్తా చూస్తు మౌని ఏమైంది ఏమైంది సారీ సారీ మౌని నేను టూ ఫీట్ డిస్టెన్స్ అన్నా కదా అందుకే డాన్స్కి ఒప్పుకున్నా కదా నువ్వు కూడా ఓకే నావు మిస్టేక్లా అయిపోయింది మళ్ళీ రిపీట్ కాదు సారీ మోని ఏ ఒక ఫోటో తీరా తీరాంత్ అటు ఏ మోని ఇగో తీసుకో ఏంది వద్దు రేట్లు ఒక రేంజ్ లో ఉన్నాయి వద్దు ఏ నాకు తర్వాత ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి పెళ్లి చేసుకునేటోళ్ళు అమెరికా పోయేటోళ్ళు జాబ్ కొట్టేటోళ్ళు అందరు వచ్చి ఫస్ట్ టైం నేను ఇస్తున్నా హ్యాపీగా ఉంది అంతా నీవాలనే ఏ థ్యాంక్స్ అట్లేం లేదు పోదాంపా అరే దీరు దా మోనీ కంఫాస్ట్ लेट्स गो गाइस फिफ्थ फ्लोर हे रेवंत ना बॉस हाय ए बॉस का दो पार्टनर हाय सनी डीरो आ लिफ्ट हो चुकी है एम चुदको ना ब्रदर डिग्री ओपन लगा टेस्ट ना ओ बिजनेस पार्टनर है ना इनके मन ना हाँ जुम्बा इंटी ఈ ఏ అంత కాదు జస్ట్ బిల్డింగ్ స్టార్ట్ చేసినాం ఇప్పుడు చాలా పెద్దగా ఇప్పుడు మార్నింగ్ వచ్చినాక వంద మంది పైన జాయిన్ అయ్యారు మా ఏరియాలో రేవన్ జుమా సెంటర్ ఫుల్ ఫేమస్ అన్నట్టు ఎంత మిగులుతుంది బ్రో మంచిగానే అవుతుంది హ్యాపీ ఉన్నాం ఇంకా రెండు మూడు నెలల ఎట్లన్నా పదిహేను లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టిన ప్లాన్ మార్నింగ్ లేకుండా పెడతావా అదే మోనీ లేకుండా ఫిఫ్టీన్ లాక్స్ ఇన్వెస్ట్ చేస్తావా ఎందుకు బ్రదర్ ఇంట్లో ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలియదు కదా అయినా తెలిస్తే ఒక్క నిమిషం అయినా ఉండనిస్తారనుకుంటున్నావా వాళ్ళు చిన్నెవరు తెలుసా పెద్ద పటేల్ నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు ఏమనుకోకు లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు లైఫ్ అందుకే కొంచెం రియాలిటీలో ఉంటామని చెప్తున్నాను అంతే అమ్మాయి ఉంటే మర్చిపో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే కానీ ఊర్లో నీ కూడా చూడదు తాకను కూడా తాకదు టూ ఫీట్ మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది అస్సలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో అలా వెళ్ళిపోతాం బ్రదర్ ఐ గ్యారంటీ అయినా మీకు బిజినెస్ ఎందుకు బ్రదర్ ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా ఈజీగా దొరుకుతాయి కదా నీకు అరే మేడం ఎన్నిసార్లు చెప్పాలి ఉండలేరా కమాన్ అన్నా కొత్త సెంటర్ బ్రోకర్

అటెన్షన్లో ఉన్నా ప్లీజ్ కన్ఫర్మా అదే గాంధీ స్టాచ్యూ దగ్గర నేను చూడొస్తా ఏందబ్బా నవ్వటం ఏ ఏం అట్లేం లేదు సాయంత్రం ఊరిపోతున్నా అర్జెంట్ పని ఉంది నాలుగు రోజుల్లో పండగ కదా నేను కూడా వస్తాను మంచిది హెల్ ఏంది గంగవా ఏ రాయ్

ఏంద్రి సప్పుడు సప్పుడుచా యవ్? మా.